హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈ వీడియో రైతులందరికీ ఉపయోగపడుతుంది. తప్పనిసరిగా వీడియోని మీ మిత్రులకు కూడా విలేజ్ గ్రూప్లలో కానీ, గ్రామ పంచాయతీ గ్రూప్లలో కానీ, వాట్సాప్ గ్రూప్లలో కానీ షేర్ చేయండి. ఇక లేటెస్ట్ అప్డేట్స్లోకి వస్తే Telangana రాష్ట్రంలో దాదాపుగా చాలా ఎకరాల వరకు పంట నష్టం జరిగినట్లుగా తెలుస్తుంది. ముంతా తుఫాన్ బాధితులకు రాష్ట్ర ప్రభుత్వం ఎకరాకు 5,000 నుండి 10,000 రూపాయల చొప్పున నష్టపరిహారాన్ని ఇచ్చేందుకు సిద్ధపడుతున్నట్లుగా తెలుస్తుంది. ఆ నిధులను కూడా 5 నుండి 10 రోజులలోనే రైతుల ఖాతాలలోకి బదిలీ చేసే విధంగా ప్రభుత్వం కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. సో మీలో ఎవరైనా రైతులు ఉండి ఉంటే మాత్రం దీనికి సంబంధించి తక్షణమే సంబంధిత జిల్లా వ్యవసాయ శాఖ అధికారులకి లేదంటే మండల స్థాయి వ్యవసాయ శాఖ అధికారులకి సమాచారాన్ని చేరవేసే ప్రయత్నం అయితే చేయండి. ప్రతి ఎకరాకి 5 నుండి 10,000 రూపాయల చొప్పున పంట నష్ట పరిహారానికి అనుగుణంగా ఆ యొక్క డబ్బులను ప్రభుత్వం మీ ఖాతాలోకి జమ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లుగా సమాచారాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకొక లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే Telangana రాష్ట్రంలో వడ్ల కొనుగోలు కేంద్రాలకు సంబంధించి ఎవరైతే వడ్లు తరలిస్తున్నారో, అంటే ప్రభుత్వానికి అమ్ముతున్నారో వాళ్ళకి 48 గంటల్లోనే వడ్లకి సంబంధించిన కొనుగోలు చేసిన నిధులతో పాటు 500 రూపాయల బోనస్ను కూడా తక్షణమే ఖాతాలలో కూడా వేయబోతున్నట్లు తాజాగా మంత్రి కొండా సురేఖ గారు కూడా ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. ఇంతకుముందు మనం చూసుకుంటే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మంత్రి కొండా సురేఖ గారు కూడా ఈ స్టేట్మెంట్ని ఇవ్వడం రైతులకి ఒక గుడ్ న్యూస్కి అప్డేట్గా కూడా చెప్పుకోవచ్చు. అలాగే పత్తి కొనుగోలుదారులకి సంబంధించి కూడా ప్రత్యేక యాప్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది అని, ఆ యాప్లో స్లాట్ బుక్ చేసుకొని ఏదైతే పత్తి కొనుగోలు చేపడతారో గిట్టుబాటు ధరకి నిధులు అనేవి అందబోతున్నాయని చెప్పేసి మరొక అప్డేట్ని కూడా కొండా సురేఖ గారు లేటెస్ట్ స్టేట్మెంట్ ద్వారా అయితే చెప్పారు. ఇక్కడ చూసుకోవచ్చు, Telangana రాష్ట్రంలో పత్తి రైతులకు శుభవార్త. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా Telangana రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కొనుగోలు చేస్తుందని, దీనికి సంబంధించిన యాప్ ద్వారా నమోదు చేసుకొని స్లాట్ బుక్ చేసుకోవాలి, దాని ద్వారా విక్రయించాలి అని చెప్పేసి ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి సో మీకు ఈ వీడియోలో 2-3 అప్డేట్స్ తెలిసాయని అనుకుంటున్నాను. తుఫాన్ ప్రభావిత ప్రాంతాలలో పంట నష్ట పరిహారం వల్ల నష్టపోయిన రైతులకి పరిహారం అయితే ప్రభుత్వం ఇవ్వడానికి ఏర్పాటు చేస్తుంది. దానికి సంబంధించి కలెక్టర్లు ఇప్పటికే సమగ్ర సర్వే చేపడుతున్నట్టుగా తాజాగా అప్డేట్స్ అయితే కనిపిస్తున్నాయి. సో మీరు కూడా వ్యవసాయ శాఖ అధికారులకి పంట నష్ట పరిహారానికి సంబంధించి రావాల్సిన నిధులకు సంబంధించిన పూర్తి స్థాయి సర్వేలో పాలు పంచుకునే ప్రయత్నం చేస్తారని భావిస్తూ, సో ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.